హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసము ఆడవాళ్ళకి కిచెన్లో టిప్స్ తెచ్చాను. 16 రకాల టిప్స్ అయితే తీసుకొచ్చాను చూడండి. అందరికీ చాలా ఇంపార్టెంట్ అయినవి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసిన వెంటనే లైక్ కొట్టండి. ఒకటి లైక్ ఇచ్చేది మర్చిపోవద్దండి. ఇట్లా లైక్ ఇస్తే మీరు వేరే వాళ్ళకంతా కూడా ఈ వీడియో పోతుంది, వాళ్ళకి కూడా తెలుస్తాయి. వీడియోలో మనం ఏమేమి చేసినాము అనేది కూడా వాళ్ళకి తెలుస్తుంది, అందరికీ యూజ్ అవుతాయి. మనము సాసులు తీసుకొస్తుంటాం కదా, ఆవాలు ఇవి తీసుకొచ్చిన తర్వాత బాక్స్లో అట్లే పోసేస్తూ ఉంటాము. ఇవి పోయకూడదు, అట్లా పోసినాం అనుకోండి దీంట్లో అంతా సన్నగా ఇసుక ఉంటుంది, చిన్న చిన్నగా దుమ్ము అంతా ఉంటుంది, ఇసుక అంతా ఉంటాయి చూడండి. ఇట్లా చేసినాం అనుకోండి, జల్లెడ తీసేసుకొనేసి దాంట్లోకి వేసేసుకొనేసి ఇట్లా చేత్తో అంతా ఇట్లా మనము మిక్స్ చేసుకుంటా అంటే దాంట్లో ఉండే చిన్న చిన్న మన్ను, దుమ్మ, ధూళి అంతా వచ్చేసింది చూడండి. ఉండండి, అంతా ఒక దగ్గరికి ఇట్లా చూపిస్తాను నేను చేతిలో. చూసారు కదా, చిన్న చిన్నగా రౌలు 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 అంతా ఇసుక రాలింది దీంట్లో మట్టిలో. చూడండి, మన్ను మన్ను అంతా ఉంది సన్న సన్నగా. మనము తెలియకుండా అట్లే వేసేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి సూపర్ మార్కెట్లో తెచ్చింటాం కదా, మంచిగా ఉండాలి అంతా క్లీన్ చేసి పెట్టింటారని చెప్పేసి వేసేస్తూ ఉంటాం. కానీ అయినా కూడా మనము అట్లా వేయకూడదు, ఇట్లా క్లీన్ చేసే వేయాలి. మనము క్లీన్ చేసేస్తే దాంట్లో పురుగో గూడో ఏదైనా ఉంటుంది, ఇట్లా అంతా డస్ట్ ఉంటుంది, ఇసుక ఉంటుంది, రాళ్ళు కూడా ఉంటాయి. ఇట్లా చేసినాం అనుకోండి దీంట్లో అంతా జల్లెడలో దిగేస్తాయి. ఇట్లా ట్రై చేసేయండి, మనము తప్పు చేయకూడదు ఇట్లా. ఎందుకంటే ఇవి మగవాళ్ళు మన్ను తినకూడదు కదా, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా తినకూడదు అనుకోండి. ఇట్లా అంతా క్లీన్ చేసిన తర్వాత ఇంకేం దాంట్లో ఏమీ ఉండలేదు, మనము చాట్లో వేసుకొని చెరగాల అనేది ఏమి ఉండలేదు. ఇట్లా బాక్స్లోకి వేసేసుకొని పెట్టేసుకొని వేసేయండి. చూసారు కదా. ఇంకా జీలకర్ర కూడా అంతే, జీలకర్ర తీసుకొస్తా ఉంటాము, ఆ జీలకర్ర కూడా అంతే, ఊరికే అట్లే మనము డబ్బల్లోకి వేసేసి పోసేసుకుంటా ఉంటాము. ఈ జీలకర్ర కూడా తీసేసుకొనేసి నీట్గా ఇట్లా ఓపెన్ చేసేసుకొనేసి దాన్ని కూడా ఇట్లా జల్లుల్లో వేసేసి తిప్పేసినాం అనుకోండి, దీంట్లో కూడా చిన్న చిన్నగా అంతా ఇసుక ఉంటుంది, మన్ను ఉంటుంది కదా, చిన్నగా రౌలు రౌలు అట్లా మన్ను ఉంటుంది, అంత దుమ్ము అంతా కూడా దీంట్లో ఉంటుంది. మనము ఇట్లా చేసేయాలి. ఇది కూడా అంతే, ఎప్పుడైనా కానీ ఇట్లా తెచ్చినామంటే ఇంకా బియ్యము రాగులు ఇట్లాంటివన్నీ చేసుకుంటా ఉంటాం కదా మనము, ఎందుకంటే వాటిలో మన్ను ఉంటుందని చెప్పేసి చేసుకుంటా ఉంటాము. వీటిల్లో అయితే ఇంకా అట్లే వేసేస్తూ ఉంటాము కదా, కొంతమంది చేసుకుంటారు, కొంతమంది అట్లే వేసేస్తూ ఉంటారు. మనము చేసే కాకుండా కూడాను ఇట్లా జల్లెడలో వేసేసి ఇట్లంతా బాగా తిప్పేసి దీంట్లో ఉండే చిన్న మన్ను అంతా కూడా వచ్చేస్తుంది. దీంట్లో ఇంక పెద్ద మన్ను అయితే ఉండలేదు, చిన్న చిన్న రౌలు రౌలు ఇసుక అయితే ఉంటుంది. తప్పకుండా ఇట్లా ట్రై చేయండి ఆడవాళ్ళు కిచెన్లో, లేదంటే మనం చాలా ఇబ్బందులు పడతాము. చూడండి, దీంట్లో కూడా అంతే చూపిస్తాను ఉండండి, అంతా ఎట్లా ఉంది చూసారు కదా. దీంట్లోనూ సన్నగా ఇసుక దుమ్ము అంతా ఉంది చూడండి. ఇట్లా చేతిలో అంటా ఉంటే అంతా చేతికి తగులుతా ఉంది ఇసుక ఇసుక అంతానా. చూసారు కదా, చూడండి ఎంత ఉందో. ఇట్లా క్లీన్ చేసి తర్వాత మనము బాక్స్లోకి పోసేసుకొనేస్తే మనం భయం లేకుండా కూడా ఇట్లా తిరుగుబాతులకి చారులకి వేసేసుకొనవచ్చు. లేకపోతే అట్లే వేసినాం అనుకోండి ఇసుక ఇసుకే తినేస్తాం మనము.
ఇట్లా వేసేసుకొనేసి పెట్టేసుకొనేసి ఎప్పుడు తెచ్చినా ఆవిడ నీట్గా రెడీ చేసుకోవచ్చు. ఇంకా మనము ధనియాల పొడి అట్లా ఆడిచ్చింటాం కదా, ఆడిచ్చిన తర్వాత అట్లా పెట్టేసి అంటాం కదా, అది అట్లే పెట్టేయకూడదు. మనము అప్పుడప్పుడు జల్లెడ పడుతూ ఉండాలి. ఎందుకంటే దీంట్లో అంత పురుగులు వచ్చేస్తూ ఉంటుంది మనకే తెలియకోకుండా. ఇవి ఇట్లా జల్లెడ పట్టుకొనల్లా చూడండి, నేను గ్లాస్ తీసుకుని ఇట్లా తిప్పుతాను, లేదంటే అక్కడ అంతా చెల్లిపోతుంది. జల్లెడలోకేసి ఇట్లా మనం తిప్పినాం అనుకోండి చేతిలో అదంతా చెల్లిపోతుంది, ఘాటు వచ్చేస్తుంది, తుమ్ములు వచ్చేస్తూ ఉంటుంది, ఇల్లంతా స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. దానికి ఇట్లా తీసేసుకొనేసి గ్లాస్లో ముంచుకొనేసి పిండి అయినా ఏదైనా అంతే, కారం పిండి, ధనియాల పొడి అన్నీ కూడా సాంబార్ పొడులు అన్నీ ఇట్లా ఒక గ్లాసో లేదంటే ఒకటి గిన్నె తీసేసుకొనేసి దాంట్లో ముంచుకొనేసి జల్లెడలకి ఇట్లా బోర్లో వేసేసి ఇట్లా తిప్పినాం అనుకోండి, నీట్గా ఆ ప్లేట్లోకే పడుతుంది. సైడ్ కూడా ఎక్కడ చెల్లలేదు. ఇట్లా ట్రై చేస్తే ఇంట్లో కూడా గలీజ్ కాకుండా ఉంటుంది. లేదంటే అంతా పొగలాగా వచ్చేస్తుంది, సైడ్లో అంతా గలీజ్ అయిపోతూ ఉంటాయి ఇంట్లో. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. పురుగులు అట్లా ఏమన్నా ఉన్నా కూడా వచ్చేస్తాయి. ఇంకా ఇది వచ్చేసి నేను అన్లోడింగ్కి పంపించిండేది. బియ్యం వేసేసి లాస్ట్లో మనము ఆడిచ్చేకి పంపించింటాము, దాంట్లో అంతా మెత్తుకొనేసి ఉంటుంది కదా, అది వచ్చేస్తుందని చెప్పేసి పంపించిండేది. దాన్ని కూడా అంతా వేసి ఇట్లా తిప్పేస్తాను. దీంట్లో కూడా అంతా ఏదైనా అంత చెత్త దాంట్లో మిషన్లో ఉండేది అంతా వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు మనము ఆడిచ్చి పెట్టేసి మనము 3 నెలలు 6 నెలలకు అయ్యేంత ఒకేసారి ఆడిచ్చేసి కేజీలు కేజీలు పెట్టేస్తుంటాం కదా, అది అంతా అట్లా పెట్టేసేసి మనం జల్లెడ తిప్పే పెట్టిండ్లే చాలా రోజులు పెడితే అది పురుగా గూడు వచ్చేస్తూ ఉంటుంది. అందుకే చూసేసి మనము అప్పుడప్పుడు ఇట్లా క్లీన్ చేసి పెట్టుకోనల్లా, లేదంటే మనము ఇట్లా తినేస్తే అనారోగ్యాల పాలవుతాం మనము. చూడండి ఇట్లా దీంట్లోకి మనము తర్వాత ఇట్లా బాక్స్లోకి వేసి పెడతాడో లూజ్గా వేయకూడదు, దీంట్లోకి అంతా ఇట్లా నొక్కి నొక్కి వేస్తే మనకి గ్యాప్ లేకుండా ఇట్లా అంతా నించి పెడితే అది గూళ్ళు పట్టకుండా ఉంటుంది, పురుగు రాకుండా ఉంటుంది. ఎవరైనా అంతే, పిండి కావచ్చు, తర్వాత కారం పిండి, ధనియాల పొడి ఏదైనా కావచ్చు, ఇట్లా పౌడర్లది మనం ఇట్లా నొక్కి నొక్కి బాక్స్లోకి వేసి పెట్టేస్తే అది పురుగు రాకుండా ఉంటుంది. ఫ్రీ ఉండకూడదు, గ్యాప్ ఉండకూడదు దాంట్లో. చూడండి ఎంత బాగా ఇట్లా ఒత్తేసేయాలి అంతాన. ఇట్లా నొక్కేసి ఇడిస్తే టైట్గా కూర్చొనేస్తుంది కదా పౌడరు, మనకి గ్యాప్ లేకుండా ఉంటే గూడు రాకుండా ఉంటుంది, పురుగు రాకుండా ఉంటుంది. ఇట్లా ట్రై చేయండి. చూడండి ఇట్లా చేసి పెట్టేసుకునేస్తే అప్పుడప్పుడు ఇట్లా తిప్పుతా అంటే అయిపోయేదాకాన మనకి ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజుల దాకా కనీసం మనము 15 రోజులకు ఒకసారైనా లేదంటే నెలకు ఒకసారైనా ఇట్లా తిప్పి చూస్తూ ఉండాలి. ఇంకా ఇవి తీసుకొచ్చింటారు కదా, తేనె బాటిలీలు తీసుకొచ్చినారు. ఇవి ఎందుకంటే 2 బాటిలీలు మేము రోజు మునగాకు జ్యూస్ తాగుతూ ఉంటాము, దాంట్లోకి వేసుకుంటా ఉంటాము. ఉత్తు తాగే కాయలదు కదా, అది వాంతుకొచ్చేస్తుంది ఉత్తు తాగితే, అందుకోసమే ఇట్లా స్టాక్ తీసుకొని వచ్చేసి పెట్టేస్తాం మేము తేనె రోజు వేసే కావాలని. చిన్న సీములు ఉంటాయి కదా, ఆ సీములు ఎక్కేస్తూ ఉంటాయి. అందుకే ఇది లక్ష్మణ్ రేఖ ఉంటుంది కదా, ఈ లక్ష్మణ్ రేఖ తీసేసుకొనేసి ముందునే మనం ఇట్లా కిందకి ఇట్లా పూసేసి పెట్టేస్తే అవి అక్కడి నుంచినే కదా ఎక్కేది, ఎక్కకుండా అయిపోతాయి. ఈ స్మెల్కి అంతాన ఇవి అంతా రాకోకుండా అక్కడే చచ్చిపోతాయి ఇట్లా. లేదంటే అంతా తేనెలకంతా కూడా ఎక్కేసి అదంతా స్మెల్ వచ్చేసి గలీజ్ అయిపోయి అది తినే కూడా అయ్యలేదు. ఆ చీములు పడింది అనుకోండి మనకి తినే కూడా అయ్యలేదు, అది స్మెల్ వస్తాయి ఆ చీములు.
దానికి మనం ఇట్లా చేసేసినాం అనుకోండి, సీమలు రాకుండా అయితే ముందునే జాగ్రత్త పడాల వీటికి, లేదంటే అంతా వేస్ట్ అయిపోతుంది. ఇట్లా తేనె బాటిల్ తెచ్చినప్పుడు కానీ ఇదంతా ఇట్లా చేసేసి పెట్టేసుకున్నారు. ఏదైనా స్వీట్లకి కూడా అంతే, ఇట్లా లక్ష్మణ్ రేఖ గీసేసి సరిపోతుంది. ఇంకా మనం ఇది సర్కిల్ వేసుకున్నాం అనుకోండి, రౌండ్గా సర్కిల్ వేసుకున్నాం అన్నప్పుడు మనకి రాదు కదా అట్లా. పిల్లలకి స్కూల్ పిల్లలు ఏదైనా ప్రాజెక్ట్ వర్క్లో అట్లంతా ఇస్తూ ఉంటారు. రౌండ్గా సర్కిల్ వేసుకున్నాలంటే పిన్ని తీసుకునాల, పిన్ని పెద్దది ఒకటి తీసేసుకొనేసి ఇక్కడ వెనకాల ఉంటుంది కదా, ఆ వెనకాలకి ఒక పిన్ని ఇట్లా ఒక పెన్ ఇట్లా పెట్టేసుకొనాల. తర్వాత ఈ సైడ్ కూడా ఇట్లా పెట్టేసేసి రౌండ్గా ఇట్లా తిప్పినాం అనుకోండి మనము, అది రౌండ్గా వస్తుంది, నీట్గా వస్తుంది, ఎక్కడ పక్కకు కూడా జరిగేలేదు. పిల్లలకైనా కానీ మనకైనా కానీ ఇట్లా ట్రై చేసి చూడండి. మనకి స్కైవర్మ్ అని వస్తుంది కదా, అది లేదనుకోండి, అది ఉంటే పర్వాలేదు, అది లేకుండా ఉంటే గిన మనకి ఇబ్బంది అవుతుంది కదా. అందుకే జామెట్రీ బాక్స్లో అన్నీ వస్తాయి అనుకోండి. ఇట్లా ఎప్పుడైనా మనకి కావాలన్నా కూడా ఇట్లా చేసినాం అనుకోండి, చూడండి ఎంత నీట్గా వచ్చిందో, కొంచెం కూడా పక్కకు పోయిండలేదు. ఇలా ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది ఇట్లా చేస్తే గిన. ఇంకా దోసకాయలు ఉంటాయి కదా ఇంట్లో, దోసకాయలు మనము బయటికి వెళ్ళేసి వస్తాము, కండ్లు మంట అవుతూ ఉంటుంది, ముఖమంతా ట్యాన్ అయిపోయి ఉంటుంది, ముఖం కూడా వేడి వచ్చేస్తూ ఉంటుంది బయటకు పోయి వచ్చేదిని. బాగా మనకి చల్లగా ఉండాల, కూల్గా బాగా మంచిగా ఉండాల అనేటట్లయితే ఈ దోసకాయ తీసుకొనేసేసి నీట్గా ఒప్పులు చేసి, మీరు అట్లా అనుకోవచ్చు కాయ కాయ పెట్టేయచ్చు కదా అట్లేనో ఫ్రిడ్జ్లోకి అని. కాయ పెట్టకూడదు, కాయ పెడితే మనకి ఒక్కొక్కసారి ప్లేస్ సాల్కొస్తుంది, కాయలు అంతా ఫుల్ కూరగాయలు అన్నీ ఫుల్ ఉంటాయి కదా. ఇట్లా చేసి పెట్టినాం అనుకోండి, డైరెక్ట్ తీసేసుకొనేసి బాగా చల్లగా అయిపోయి ఉంటాయి. కట్ చేసిన తర్వాత ముక్కలు బాక్స్లోకి వేసేసి ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనము ఆవిడ కండ్లకి అంతా పెట్టేసుకొనవచ్చు, కండ్లకి ముఖం పైన అంతా పెట్టుకొనవచ్చు. చూడండి ఇట్లా వేసి పెట్టేస్తే చల్లగా అయిపోతాయి బాగా. కండ్లకు పెట్టేసుకొనేసి ఇట్లా కొంచెంసేపు ఇట్లా ముఖంకి అంతా ఇట్లా అతికించుకొనేసేసి కొంచెంసేపు బాగా రిలీఫ్ అయిపోతే చల్లగా అయిపోతుంది ముఖం అంతా కూడాను. ఐస్ గడ్డలు డైరెక్ట్ పెట్టుకోకుండా ఇట్లా పెట్టుకుంటే మనకి చాలా బాగా పనిచేస్తుంది. చూడండి దోసకాయలు ఇట్లా పెట్టేసుకుంటే బాగా మంచిగా ఉంటుంది ముఖంకి. ఇట్లా పెట్టుకోండి, చాలా బాగుంటుంది ఇట్లా పెట్టేసినామంటే. తర్వాత ఇంకా ఇవి పక్కన వేసేసి మనకి ఇంకా మిగిలిపోయి ఉంటాయి కదా, అవి అట్లే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని తర్వాత ఎప్పుడు కావాలో అప్పుడు వాడేసుకోవచ్చు. ఇంకా చక్కెర పెడతాం కదా, ఈ చక్కెరలోకి ఎక్కడ పెట్టినా కూడా చీమలు ఎక్కేస్తూ ఉంటాయి. ఆ స్మెల్ వచ్చే చీమలు ఎక్కేసి అంతా మనము పాల్లోకి కానీ టీలకు కానీ స్వీట్లోకి ఏంట్లోకి వేసేటప్పుడు అవి ఖచ్చితంగా ఉండే ఉంటాయి, ఏడో ఒక చోట ఉంటాయి. అందుకే మనం అట్లా రాకూడదంటే దీన్ని ఇట్లా చూడండి, ఎంత మూత పెట్టినా ఎంత జాగ్రత్తగా పెట్టినా కూడా సీమలు వచ్చినే వస్తాయి. ఆ సీమలు అట్లా రాకూడదంటే దీంట్లోకి మిరియాలు వేయాల. మిరియాలు ఉంటాయి కదా ఇంట్లో, అందరి ఇళ్ళల్లో కూడా మిరియాలు ఉంటాయి. ఆ మిరియాలు తీసేసుకొనేసి దాంట్లో కొద్దిగా వేయాల. మనము టీలాకి పాల్లాకి చక్కెర వేసేటప్పుడు ఈ మిరియాలు పక్కకి వేసుకొనేసి ఇట్లా పక్కకు జరిపేసి షుగర్ మాత్రమే తీసుకొనల్లా. చూడండి మూత పెట్టేసి పెట్టేస్తే అవి రాకుండా ఉంటాయి, ఘాటు వాసనకి ఈ స్మెల్ వస్తూ ఉంటాయి కదా, రాకుండా ఉంటాయి. ఇంకా కర్పూరం తీసేసుకొనేసి మనకి దేవుడి గదిలో కర్పూరం, ఆరతి కర్పూరం ఉంటుంది కదా, ఆ కర్పూరం తీసుకొనల్లా. తీసుకున్న తర్వాత ఒక గిన్నె తీసేసుకొనల్లా, దాంట్లోకి కొద్దిగా నీళ్ళు పోసేసుకొనల్లా.
కొద్దిగా ఇట్లా నీళ్ళు పోసేసుకొనేసి, ఇది ఎందుకు అనుకుంటున్నారా, ఇవి మనకి కిచెన్లో తరకారీ ఉంటుంది కదా, ఆ తరకారీకి అంతా చిన్న దోమలు వచ్చేస్తూ ఉంటాయి. టమాటకాయలు ఎక్కడైనా కొంచెం అట్లా కుళ్ళిపోయి ఉంటానో, లేదంటే తరకారీ ఏమైనా కుళ్ళిపోయి ఉంటానో, దాంట్లోకి ఈగలు వచ్చేస్తూ ఉంటాయి కదా. ఆ ఈగలు రాకుండా ఉండాలంటే కర్పూరం తీసేసుకొనేసి నీళ్ళకేసి పెట్టాల. నీళ్ళకి చూడండి, ఒక రెండు నెజిపేస్తున్నాను, ఇంకొకటి ఇట్లా వేసేస్తున్నాను. ఇది ఉన్న రోజులు కూడా అవి రాకుండా అయిపోతూ ఉంటాయి. ఆ స్మెల్ అంటే వాటికి సరిపోదు. చూడండి, ఇక్కడ ఒక్కొక్కటి ఆడుతూ ఉంటాయి, చూసారు కదా. చూడండి, ఈ టమాటాల పైన ఒకటొకటే లేసిపోతుంటాయి చూడండి. ఇవేం కుళ్ళిపోలేదు, ఇంకా ఈ రోజే తీసుకుండేది అవి, ఆవిడే వచ్చేస్తున్నాయి ఇవి. అట్లా రాకుండా ఉండాలంటే మనం ఇట్లా కర్పూరం వేసేసి పెట్టాలంటే ఇవన్నీ ఒక సైడ్కి పెట్టేసేసి, తరకారీ చూడండి, పైన అంతా తరకారీ ఉంది, ఇదంతా స్టాండ్, ఇది పైన తరకారీ ఉంది, మధ్యలో టమాటా ఉన్నాయి. ఇవంతా కూడా స్మెల్ వస్తుంది కదా, ఇట్లా పెట్టేసినాం అనుకోండి ఆ ఈగలు రాకోకుండా ఉంటాయి. లేదంటే దీంట్లో టమాటాల్లో ఎక్కువ వచ్చి ముసిరేస్తూ ఉంటాయి ఈగలు, అంతగా బాగుండదు కదా. ఇంట్లో ఎవరన్నా వస్తే వీటికంతా ఇట్లా ఈగలు ముసురుతా అంటే వంటగదులకంతా వచ్చేస్తూ ఉంటాయి ఇవి, చాలా బాగుంటుంది. ఇట్లా ట్రై చేయండి. ఇంకా మనకి తలనొప్పి ఉంటుంది, తర్వాత వచ్చేసి పడిశం ఉంటుంది కదా, మనకి పడిశం ఉంటుంది, గొంతు ఇట్లా ఊపిరి తీసుకునే కూడా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనము ఇది ఉంటుంది కదా, కర్పూరం తీసుకొనేసి అప్పుడప్పుడు ఇట్లా అది కర్పూరం బాక్స్ తీసుకొని మూత తీసేసి ఇట్లా కొంచెం ఇట్లా పీల్చుకొనేస్తా అంటే ఆ తలనొప్పి మనకి ఊపిరాడేది అంతా కూడా బాగా ఫ్రీ అయిపోతుంది. తలకాయ కూడా అంతే ఎక్కువ నొప్పిచ్చేస్తూ ఉంటుంది కదా, అది కూడా బాగా ఫ్రీ అయిపోతుంది. తలనొప్పి కొద్దిగా కొద్దిగానే ఇడిచేస్తుంది. ఇట్లా రోజంతా అట్లా చేయాల. ఇంకా ఇవి ఉంటాయి కదా పెట్టికోట్లు, మనకి లంగాలు వేసుకునేవి, వీటివి లాడి ఊడిపోయి ఉంటాయి. లాడి ఊడిపోయి ఉంటాయి. ఎక్కడికైనా వెళ్ళాలంటే మనకి తొందరగా టైం అయిపోతూ ఉంటుంది. మనకి విరివిరి ఎక్కించాలంటే చూడండి, అప్పుడైతే పిన్నీలో ఎక్కిస్తా అంటే లేట్ అయిపోతుంది, సేఫ్టీ పిన్నీలో ఎక్కిస్తా అంటే. ఇంకా పెన్ను తీసేసుకొనేసి పెన్ను లోపలికి ఇట్లా లాడి వేసేయాల. లాడి వేసేసి ఇట్లా క్యాప్ పెట్టేసేసి మనము ఇప్పుడు చూడండి తొందర తొందరగా ఎక్కించుకొనవచ్చు. ఎన్ని లంగాలకైనా కూడా ఇట్లా లాడీలు ఎక్కించేయచ్చు. చూసారు కదా, మంచి మంచి టిప్స్ ఉన్నాయి కదా. మీకు వీటిలో ఏ టిప్స్లు నచ్చుతాయో వాటికి కామెంట్ చేయండి, మాకు ఈ టిప్స్ బాగున్నాయి దీంట్లో అని చెప్పేసి లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇట్లా పెట్టేసుకొనేస్తే మనకి ఈజీగా అవుతుంది. ఎక్కడైనా వెళ్ళాలన్నా కానీ మనకి చూడండి ఎంత ఈజీగా అయిపోతుంది కదా. ఇట్లా ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోతుందో. అదే పిన్నిలో అయితే మనకి లేట్ అయిపోతూ ఉంటుంది, తొందరగా చిన్నగా ఉంటుంది కదా, దాన్ని ఇట్లా ఎక్కించేకైనా మనకి చేతికే దొరకలేదు. పెన్నులో అయితే తొందర తొందరగా అయిపోతుంది. చూడండి అయిపోయి లాస్ట్కి వచ్చేస్తామా. ఇట్లా తీసేసుకొనేసి ఇంకొకసారి అట్లా జారిపోకుండా ఉండాలంటే మనము చూడండి పెన్ను తీసేసుకొనేసి ఇంకొకసారి అట్లా పోకుండా ఉండాలంటే దీన్నంతా నీట్గా ఇట్లా సర్దేసి ఇడిసి మనము ఒక గంటేసి పెట్టిండాల. ఇట్లా ఓపెన్గా ఇడిసేయకూడదు. ఇట్లా చూడండి రెండు ఇట్లా పట్టుకొనేసేసి గంటేసి పెట్టేస్తే అవి వెళ్ళిపోకుండా ఉంటాయి. ఇట్లా ట్రై చేయండి, మడతేసి పెట్టేసుకొనవచ్చు ఇట్లా.
చూడండి, ఇప్పుడు సరిగ్గా ఉంది. ఇలా ట్రై చేయండి ఎవరైనా కూడా అంతే, ఊరికే ఇబ్బంది పడే బదులు ఇలా ట్రై చేస్తే. ఇంకా కరివేపాకు తీసుకొస్తా అంటాం కదా, ఈ కరివేపాకు మనకి కొంతమందికి చెట్లు ఉండలేదు, వేరే దగ్గర తీసుకొచ్చింటాము, అది వాడిపోతుంది బయట పెడితే. మనకి ఇప్పుడు ఎట్లు తెచ్చిండేది అట్లే ఉండాలంటే ఫ్రెష్గా కరివేపాకు తెచ్చింటాం కదా, ఇది ఒక బాక్స్ తీసేసుకొనేసి దాంట్లోకి టిష్యూ పేపర్ వేసుకోనాల. ఒక బాక్స్లోకి టిష్యూ పేపర్ వేసేసుకొనేసి ఇట్లా చూడండి అడుగున టిష్యూ పేపర్ ఎందుకంటే ఇవి వేస్తాం కదా, అంతా చెమట పట్టేసి కుళ్ళిపోతుంది, అంతా నల్లగా అయిపోతుంది కరివేపాకు. అందుకే టిష్యూ పేపర్ వేసేస్తే కిందికి అట్లా కాకుండా ఉంటుంది. అంతా తీడి పెట్టేసేయాల, ముందునే కడిగేసుకొనల్లా. ఇది కడిగి బాగా ఆరబెట్టేసేయాల, చాలా ఎండబెట్టకూడదు. ఎండ పెడితే ఎండిండేది ఫ్రిడ్జ్లో పెట్టినాం అనుకోండి, ఇదంతా నల్ల నల్లగా అయిపోతుంది ఆకలంతా, టేస్ట్ కూడా మారిపోతుంది, స్మెల్ కూడా రాదు. మనము తెచ్చేదిని నీళ్ళ ఇట్లా అత్తేసిడిసి బాగా దులిపేసేయాల. దులిపేస్తే ఆవిడ స్మెల్ ఎక్కడ పోదు, ఇట్లా కరివేపాకు కూడా కలర్ చేంజ్ అయ్యలేదు, అట్లే ఉంటుంది. ఎట్లా తెచ్చిండేది అట్లే ఫ్రెష్గా ఉంటుంది. ఇట్లా పీకేసేయాలంతా, గూడ్లు ఏమన్నా దాంట్లో చీడ అట్లా అదంతా ఉంటే అవంతా ఇడిపిచ్చేసి నీట్గా ఇట్లా డబ్బాలాకి వేసేసుకోనల్లా మనము. డబ్బాలకు అంతా తీడి పెట్టేసుకొనేసి దానిపైన ఒక టిష్యూ పేపర్ వేయాల. చూసారు కదా, ఇట్లా దానిపైన టిష్యూ పేపర్ వేసేసి మూత పెట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టినామనుకోండి, బాగా ఎన్ని రోజులైనా కూడా మనకి ఫ్రెష్గా ఉంటుంది ఇది కరివేపాకు. చూడండి, ఇట్లా పెట్టేసేయాల, నీట్గా ఉంటుంది మనకి. చూసారు కదా, ఇట్లా మూసి పెట్టేసి తర్వాత మనం ఎవరు తీసుకున్నా కూడా నాకు అది అట్లే మూసి పెట్టేసి అట్లే ఫ్రిడ్జ్లో పెడతానే ఉండాల, అది అట్లే టిష్యూ పేపర్ వేస్తూనే ఉండాల. లేకపోతే అది తీసేసినాం అనుకోండి, చెమటంతా కారేసి దాంట్లో అంతా కుళ్ళిపోతుంది. ఇట్లా ట్రై చేసేయండి. కరివేపాకు లేకుండా వాళ్ళు మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టకట్ట తెచ్చుకొనేసి ఇట్లా సేవ్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి టీ షర్టు. ఇది ఎందుకు అనుకుంటున్నారో, టీ షర్ట్ తీసేసుకునేసి పైన ఇట్లా హ్యాండ్ దగ్గర మనకి మెడ దగ్గర ఇట్లా పట్టుకొనేసేసి దీన్ని తిప్పేసుకొనాల. ఫస్ట్ తిప్పేసుకొనేస్తే ఇవి ఎందుకంటే ఇంట్లో తలదిండ్లుగా పనికొస్తాయి. ఇవి మనం వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, అట్లా వేస్ట్గా పడేయకోకుండా మనకి వేస్ట్ బట్టలు ఎక్కువ ఉంటాయి, చాలా పాతగైపోయిండేవి, ఎవరన్నా ఇస్తే తీసుకొనేలేదు. ఇప్పుడు ఆ కాలంలో అయితే తీసుకుంటా ఉంటారు, ఈ కాలంలో ఎవరు తీసుకోరు అట్లా పాత బట్టలు ఇస్తే. అట్లా ఎవరికి ఇచ్చేదాలా ఊరికి వాళ్ళకి బాధ పెట్టేది ఎందుకు అని చెప్పేసి మనం ఇంట్లోనే ఇట్లా తలదిండ్లు చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇట్లా ఒకటి రబ్బర్ బెండ్ తీసేసుకొనేసి పైన మనకి హ్యాండిల్ ఉన్నాయి కదా, హ్యాండ్సును తర్వాత మెడ అక్కడ ఇట్లా వేసేసుకొనేస్తే గట్టిగా వేసుకొనాల. ఒక 2 పొరలు అట్లా వేసుకొనేస్తే పెద్దది తీసుకొని బాగా నీట్గా ఉంటుంది.
డ్రెస్సులు వేసుకునే వాళ్ళు కావచ్చు, నైటీలు వేసుకునే వాళ్ళు కావచ్చు, ఇంకా హోణీలు, డ్రెస్సులు, నైటీలు అన్నీ ఉంటాయి కదా, చీరలు అట్లాంటివన్నీ ఇట్లా మనము వేసి పెట్టుకొని వేస్తే తలదిండ్లకి బాగా పనికొస్తాయి ఇవి. చూడండి, జన్మ వస్తూ ఉంటారు కదా, ఇట్లా కూర్చొనే కావచ్చు, పిల్లలు చిన్నపిల్లలు కూర్చొనే కావచ్చు, ఏదనుకో ఒకదానికి ఇట్లా వేస్ట్గా పడేయకోకుండా ఇట్లా ట్రై చేసుకోవచ్చు మనము. చూసారు కదా, ఇట్లా తిప్పేసుకొని తర్వాత దాని లోపలికి నేను ఊరికే చూపించాలని మీకు ఇట్లా వేస్ట్ బట్టలు పడేయకోకుండా ఇట్లా ఇంట్లో చేసుకోండి అని చూపించేకి నేను టవల్ పెట్టి చూపిస్తాను. చూడండి, ఇంట్లో ఉన్నాయి అన్ని పాత బట్టలు, అవి తీసుకునే టైం అవుతుందని చెప్పేసి టవల్, ఇంట్లో టవళ్ళు ఉన్నాయి కదా, అవి పెట్టి చూపిస్తాను నేను, ఇట్లా పెట్టుకోండి అని చెప్పేసి. చూసారు కదా, ఇట్లా పెట్టేస్తే మనకి తలదిండు మాదిరి వస్తుంది, బాగుంటుంది ఇట్లా చేసేసుకుంటే మనకి. ఒక మూడో నాలుగో ఇట్లా వేసేస్తా ఉన్నాను నేను. ఇంకా ఎక్కువ ఉంటే ఎక్కువ కూడా మీరు దప్పంగా వస్తుంది, అట్లా వేసేసుకోవచ్చు. 3 టవర్లు వేసేస్తున్నాను నేను, తర్వాత తీసేస్తాను ఇవి. ఇట్లా వీడియో అయిపోయిన తర్వాత తీసేస్తాను. పాత బట్టలతో ఇట్లా ఉండే వాటితో ఇట్లా రెడీ చేసుకుంటాం. చూడండి, పిల్లలు కూర్చోనేకి బాగుంటాయి. మనం బయట కొనుక్కొస్తాం కదా, అవి బాల్ లాగా ఉంటాయి చూడండి. ఎవరింట్లో అయినా కూడా తెచ్చింటారు అట్లాంటివి, అన్నీ బట్టలతో చేసినట్లుగా అంతా గాలి నింపింటారు కదా, పీపీల మాదిరి ఉంటాయి, అట్లా కూర్చుంటారు చూడి, అట్లుంటాయి చిన్నపిల్లలకి ఇట్లా చేసిస్తే మనము. ఇవి కూడా అంతే, కూర్చొనికి బాగుంటాయి చాలా. చూడండి, ఇట్లా ఇట్లా రెడీ చేసేసేయండి, చాలా నీట్గా ఉంటాయి ఇట్లా చేసేస్తే. ఇంకా ఎక్కువ బట్టలు వేసి ఉంటే ఇంకా బాగా వస్తుండే. నేను 3 టవల్స్ వేస్తున్నాను కదా, దానికి ఇట్లా తక్కువగా కనిపిస్తుంది. ఇదంతా కూడా ఇట్లా రాదు ఎక్కువ బట్టలు వేస్తే. నేను మీకు చూపించేదానికోసము టవల్లు 3 టవల్లు వేసి ఇట్లా చేస్తున్నాను, లేదంటే ఇంకా ఎక్కువ తీసుకొని వచ్చి వేస్తూ ఉంటే. చూడండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి, వేస్ట్గా పడేయకుండా. ఇలాంటి బాక్స్లు వస్తుంటాయి కదా మనకి, చూడండి మనకి బాక్స్లు వస్తూ ఉంటాయి, ఏటువైనా తీసుకొస్తూ ఉంటాం స్వీట్లో ఏటువైనా. అవుట్లకి ఇట్లా ఒక సూదో ఏమన్నా తీసేసుకొనేసి ఇదంతా ఫుల్ ఇట్లా హోల్స్ పెట్టేసుకొనేసేయండి, ఇట్లా గుచ్చేసేయండి ఫుల్ ఈ బాక్స్ అంతా కూడా ఇట్లా గుచ్చేస్తే మనకి ఇది ఏంటికి పనికొస్తుందంటే, మనకి కబోర్డ్లు కావచ్చు, బీరువాలు కావచ్చు, వాటిల్లో అంతా డోర్లు వేసే ఉంటాం కదా, ముగ్గు వాసన వచ్చేస్తూ ఉంటాయి అవి. అందుకోసము ఇవి ఇట్లా మనం ఇట్లా కుచ్చేస్తున్నాం అనుకోండి, కుచ్చి పెట్టేస్తే ఇవంతా గాలాడేకి దీంట్లోకి నాప్థలిన్ బాల్ ఉంటాయి కదా, నాప్థలిన్ బాల్స్ అవి వేసుకోనల్లా. చూడండి, ఇవంతా ఫుల్ అంతా కుచ్చేస్తున్నాను ఇదంతా ఇట్లా, ఎందుకంటే దీంట్లోకి వేస్తే గాలి రూపంలో అంతా బయటకు రావాల, బట్టలు స్మెల్ రాకోకుండా మంచి గమగమా అని స్మెల్ వస్తాయి. ఇట్లా వేసేసి ఒక రెండో మూడో ఇట్లా బిల్లులు వేసేసి మూసిపెట్టేసి మనము బీరువాలో కానీ కబోర్డ్లో కానీ ఇట్లా పెట్టేస్తే ఇవి డోర్ తీసినప్పుడు కానీ బట్టలు కానీ మంచిగా స్మెల్ వస్తాయి. ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది.
చూడండి, ఇవంతా సుత్తూ కూడా నేను ఇట్లా హోల్స్ పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఆ స్మెల్ అంతా బయటకు రావాలా, ఈ కబోర్డ్లో బీరువాల్లో బట్టలకి ఎంత మంచిగా స్మెల్ రావాలని చెప్పేసి నేను ఇట్లా అంతా పెట్టేస్తున్నాను. చూడండి, చూసారు కదా, అట్లా పెట్టేసేయాల. ఇంకా చాట్లు మనము చెత్త నూకుతా అంటాము. చెత్త అంతా నూకితే దీంట్లో వచ్చేసి ఇట్లంతా నూకినప్పుడు దీంట్లో అంతా చెత్త వర్షం వచ్చి ఉంటుంది, లేకుంటే తేమ ఉంటుంది, దుమ్ము ఎక్కువ ఉంటుంది, చాట్లు గలీజ్ అయిపోతూ ఉంటాయి. తర్వాత నీట్గా కడుక్కొనల్లా దాన్ని, చాలా పని ఉంటుంది కదా. అట్లా కాకుండా ప్లాస్టిక్ కవర్లు ఇంట్లో ఉంటాయి కదా మనకి, ఈ వర్షాలు వచ్చినప్పుడు ఈ చెత్త ఎత్తేసేకి నీళ్ళు చల్లినప్పుడు లేదంటే ఎక్కువ గలీజ్ ఉన్నప్పుడు ఇట్లా ప్లాన్స్ వేసుకున్నాం అనుకోండి, ప్లాస్టిక్ పేపర్ తీసేసుకొనేసి ఇట్లా కింద ఒక గంట వేసేయాలి. దీనికి వేసేసుకొనేసి చాట్కి ఇట్లా గంటేసేయాల. చూడండి, గంట టైట్గా గంటేయాల, తర్వాత లేదంటే ఊడిపోతుంది అది. మనము లూజ్గా గంటేస్తే ఇట్లా కసు నించుకునే తవుడు ఊడిపోతుంది. కింద ఒక గంట పైన ఒక గంట వేసేయాల. ఇట్లా కింద పైన ఒక గంట వేసేస్తే నీట్గా ఉంటుంది మనకి. చూసారు కదా, ఇట్లా పేపర్ అంతా ఇట్లా అనేసి ఇడిస్తే చెత్త తీసుకొనికి బాగుంటుంది, లేదంటే పేపర్ అడ్డం వస్తుంది కదా, చాలా బాగుంటుంది. మనము ఇట్లా తీసుకున్నాం అనుకోండి, ఇట్లా వేసేసుకొనేసి పేపరు చెత్త నించుకుందాం. చూడండి ఇప్పుడు ఎట్లా వస్తుంది. ఇట్లా చేసుకున్నాం కదా చెత్త. ఇప్పుడు చెత్త నూకేసుకుంటాను నేను. చెత్త ఇట్లా నూక్కున్న తర్వాత దాంట్లోకి నించుకుంటే తడి తడి అయి ఉంటే గిన మనము అదేమన్నా పేపర్ అంతా తేమ తేమ అట్లా అంతా ఉండి మొన్నంతా ఎక్కువ మెత్తుకొనేసి అట్లా ఉంటే ఆ పేపర్ కూడా పడేస్తాం మనము, ఎందుకంటే అదంతా గలీజ్ అయిపోయింది కదా. కానీ చాట మనకి క్లీన్గా ఉంటుంది. ఆ పేపర్ పడేసి వేరే పేపర్ వేసేసుకోవచ్చు. అట్లేమన్నా తేమ లేదనుకోండి, అంతా ఇదంతా చెత్త ఉత్తు చెత్త బాగుందనుకోండి, పేపర్ అట్లే పెట్టేసుకొనేసి ఇది ఇంకా చాట్ కూడా నీట్గా ఉంటుంది, పేపరు నీట్గా ఉంటుంది. చెత్త మాత్రమే బయటకు పడేయచ్చు. ఏమన్నా చెత్త అంతా తేమ తేమ ఉండేదైతే గిన పేపర్ కూడా గలీజ్ అయిపోయి ఉంటుంది కదా, ఆ పేపరు పడేయచ్చు మనము. చూడండి, ఇట్లా నించుకొని కూడా ఎక్కడుండే దుమ్ము కూడా వచ్చేస్తుంది అంతాన. చూసారు కదా, దుమ్ము అంతా వచ్చేసింది, చెత్త అంతా ఎనుకుంది. ఇప్పుడు పడేస్తాం కదా మనము, పడేసేటప్పుడు చూడండి మీరేనా ఇట్లా వేసేస్తాను చూడండి, చెత్త బకెట్లోకి వేస్తాను. ఇదంతా ఇట్లా దులుపుకున్నాం అనుకోండి మనము, దుమ్మంతా వెళ్ళిపోతుంది నీట్గా. చూసారు కదా, తేమ ఉంటే ఇదంతా మెత్తుకొని వేస్తుంది, ఆవిడ పేపర్ కూడా పడేసేయచ్చు మనం, ఈజీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ టిప్స్లన్నీ ఫాలో అవ్వండి. ఈ టిప్స్లో యావది బాగా నచ్చిందో.